అతని కజిన్ అతను ఆ యాక్సిడెంట్ చూడ్డానికొచ్చి, నాకు వారం కిందట కల వచ్చింది.
హ్మ్.
తేదీ, సమయం, ఏ విధంగా చనిపోతారు, పోస్ట్ మార్టం చేస్తారు, పర్సన్ తెలియట్లే, ఇవన్నీ కూడా నా కల రూపంలో వచ్చింది.
హ్మ్. హ్మ్. అన్నీ వచ్చినాయి.
సేమ్ యాజ్ it టై సమయంతో సహా అదే జరిగింది.
హ్మ్. అవును.
అంత అద్భుతంగా జరిగింది.
హ్మ్.
ఆశ్చర్యపోయి నాకు ఈయన అని తెలియలేదు, మా బ్రదర్ అని తెలియలేదు నాకు. లేకపోతే నేను జాగ్రత్తలు చెప్పేవాడిని.
అవును.
నాకు ఎవరనేది కనిపించట్లేదు. పోస్ట్ మార్టంకి తీసుకొని వెళ్ళేది కూడా స్పష్టంగా కనిపిస్తోందంటే వాళ్ళకి కొన్ కొంతమందికి అద్భుతమైన శక్తులు ఉన్నప్పుడు అలాంటివి తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
అవును. అవును. హ్మ్. అవును.
స్వప్నంలో కానీ ఏవైనా మన జీవితంలో జరిగే వాటిని మనం ముందుకు తీసుకొని, అంటే అవి అనుభవాలుగా తీసుకొని గుర్తు పెట్టుకొని ఏదైనా జరిగినప్పుడు, ఇప్పుడే మాకేం కొత్తగా శక్తులు ఏముండవు, ఇలాంటివన్నీ కూడా మాకు ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
ఇరవై ఏళ్ల కిందటిది గుర్తు ఉంది అంటే ఏదైనా జరిగినప్పుడు, ఏదైనా మనకు సందర్భం వచ్చినప్పుడు, ఇప్పుడు అదే పలానా పర్సన్ అతనికి స్వప్నంలో వచ్చి ఉంటే, ఆయన గోత్రనామాదుల మీద అక్కడ శివాలయంలో ఆరాధన జరిగి ఉంటే ఆ గండం గట్టెక్కేది నేనేది.
హ్మ్. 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 గట్టెక్కేది. అవును.
అలా కొన్ని స్వప్నాలు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి, దాదాపుగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఎవరైనా నాశనం అయిపోవాలి, ఎవరో నాశనం అయిపోయారు, ఎవరో ధనాన్ని పోగొట్టుకున్నారు, ఎవరో అడుక్కున్నారు అని ఒక ఆలోచన మనలో ఉంటది చూడు, వాళ్ళు అలా అవ్వాలి అని.
హ్మ్. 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 హ్మ్.
అదే స్వప్నం రూపంలో వచ్చింది అనుకోండి, వాళ్ళు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది, జాగ్రత్త.
ఓకే. ఇప్పుడు నేను మీ గురించి ఏదైనా అనుకున్నాను అనుకోండి చెడుగాను.
అనుకున్నారనుకోండి చెడుగా, మీకు అది స్వ-
అన్- ఆ చెడు ఏదైతే జరగాలనుకున్నానో అందులో మీకు మంచి జరిగిద్ది.
మంచి జరుగుద్ది. ఇట్లా మనకి ఇక్కడ మొత్తం ఇటు అటు అటు ఇటు మారుతాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. అర్థమైంది. అవునా!
అందుకే మనం ఏదిస్తే అది, ఏది ఆలోచిస్తే అదే జరుగుతుందని ఎక్కువగా ఎప్పుడు కూడా నెగిటివ్గా ఏది ఆలోచించొద్దంటారు.
అవును. పక్కోళ్ళు బాగోవాలని ఎప్పుడు ఆలోచించకూడదు. ఎంత కోరుకుంటే అంత పైకెళ్తారని.
ఆలోచించకూడదు. మనం ఎంత వదిలేస్తే వాళ్ళు చేసిన కర్మను వాళ్ళు అనుభవించాలి.
అన్
ఒకవేళ మనకి చెడు జరి చేస్తే వాళ్ళు అనేది అలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
స్వప్నం అనేది ఎప్పుడూ కూడా ఎక్కువగా మనం ఏది ఆలోచిస్తాం అది వస్తుంది.
హ్మ్.
దీన్ని బట్టి మనం ఏదైనా చెడు జరిగింది భగవంతుణ్ణి పట్టుకోవాలి, భగవద్ ఆరాధన చేయాలి, లేదా ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాలి, ఓ లేదా ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు ఇలా జరిగింది, మాకు ఇలా అయ్యింది.
హ్మ్. హ్మ్.
నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తాయి, ఉన్నారుగా స్నేహితులు, బంధువులు, వాళ్ళల్లో ఎవరికి వచ్చినా ఎవరైనా పిల్లలు ఫోన్ చేస్తారు, పొద్దున్నే ఏడుస్తూ చేస్తారు.
అవును. అవును. ఇలా వచ్చిందని. అవును.
ఎందుకంటే మా నాన్నకి ఇలా అయింది, ఎప్పుడు అంటే గంట కిందట, ఆరే కదమ్మా, ఆరు తెల్లవారింది, నీకు అప్పుడు వస్తే ఏమవుద్ది కల.
ఏం కాదు.
ఓ అలాగే జరిగింది. మా స్నేహితురాలు కూతురు ఫోన్ చేసి ఏడుస్తూ భయపడుతూ చేస్తారు.
అదే. అవును.
భయం అనేది ఉండకూడదు మనిషికి.
అవును.
భయం నుంచి మనం బయటకు పడితే ఇవన్నీ ఏం చేయవు. అసలు ఆ స్వప్నాన్ని మర్చిపోవటం మంచిది.